నమస్కారమండి అందరికీ. మేము ఈ ద్వాదశరాశి రాశుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా, కొన్ని వెబ్సైట్ల నుంచి, కొంతమంది astrology యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము. తప్పులుంటే క్షమించండి.
రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెల ధనుస్సు రాశి వారికి గ్రహాల గోచారం, సంచారం ఆధారంగా అనేక కీలకమైన పరిణామాలు కనిపిస్తాయి. వ్యక్తిగత జీవితం, వృత్తి, ఆర్థిక వ్యవహారాలు మరియు ఆరోగ్యపరంగా ఈ కాలం చాలా ముఖ్యంగా ఉంటుంది. నవగ్రహ గోచారం మరియు సంచారం. ఒకటి. రవి. రవి పదకొండో ఇంట్లో సంచారం చేయడం వలన మీరు కొత్త
సమర్థవంతమైన ప్రణాళికలు రూపొందించవచ్చు.
మీకు మంచి అనుకూలతలు లభిస్తాయి. ఈ సమయంలో సామాజికంగా బాగా చేరిక అవుతారు. రెండు. బుధుడు. బుధుడు పదో ఇంట్లో సంచారం చేయడం వలన వృత్తి జీవితంలో పురోగతి కనిపిస్తుంది. మీరు పనిలో పట్టుదలతో ఉంటే మీ అభివృద్ధికి అవకాశాలు ఉన్నాయి. మీ నిర్ణయాలు బలంగా ఉంటాయి. ఇవి మంచి ఫలితాలను ఇవ్వగలవు. మూడు. శుక్రుడు. శుక్రుడు తొమ్మిదో ఇంట్లో సంచారం చేయడం వలన మీరు విద్య, జ్ఞానంలో మరింత అభిరుచి చూపిస్తారు. కొత్త విషయాలు తెలుసుకోవడంలో ఆసక్తి కలుగుతుంది.
ప్రణాళికలు, ప్రయాణాలు కూడా సానుకూల ఫలితాలను ఇస్తాయి.
నాలుగు. చంద్రుడు. చంద్రుడి సంచారం భావోద్వేగాలను ప్రభావితం చేస్తుంది. మీరు కొంతంత లోపలికి తిరిగి చూసుకోవడం మరియు అంతర్లీన ఆలోచనలు చేసుకోవడం అవసరం. ఐదు. కుజుడు. కుజుడు పన్నెండో ఇంట్లో సంచారం చేయడం వలన కొంత సవాళ్లను ఎదుర్కొనవలసి ఉంటుంది. కానీ మీరు జాగ్రత్తగా వ్యవహరిస్తే మీరు సమస్యలను అధిగమించవచ్చు. మీ ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. ఆరు. శని. శని రెండో ఇంట్లో ఉండడం వలన మీ ఆర్థిక పరిస్థితిలో స్థిరత్వం ఉంటుంది. కానీ కొన్ని అనవసర ఖర్చులకు మీరు లోనవ్వచ్చు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఖర్చు చేయడం అవసరం. ఏడు. రాహు. రాహు ఐదో ఇంట్లో సంచారం చేయడం వలన సృజనాత్మకత పెరుగుతుంది. మీరు కొత్త విషయాలు, ప్రయోగాలు చేయడానికి సిద్ధంగా ఉంటారు. పిల్లలు, విద్య విషయంలో మరింత శ్రద్ధ పెట్టాలి. ఫలితాలు. ఆర్థిక పరిస్థితి. ఆర్థికపరంగా ఈ నెల కొంత జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. అయితే కొత్త పెట్టుబడులు మంచినే ఇస్తాయి. రియల్ ఎస్టేట్ వంటి ప్రాంతాల్లో మీరు లాభాలు పొందవచ్చు. వ్యాపారం, వృత్తి, వ్యాపార విషయాల్లో పురోగతి కనిపిస్తుంది. మీరు కొత్త వ్యాపార అవకాశాలను పొందవచ్చు. మీ కృషి మంచిగా ఫలిస్తుంది. కుటుంబం. కుటుంబంలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు. కాబట్టి మీరు మంచి అలవాట్లను పాటించడం మంచిది. సారాంశం. ధనుస్సు రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెల సవాళ్లు మరియు అవకాశాలు కలగలిసిన కాలం.
గ్రహాల అనుకూలత వలన మీ జీవితంలో పలు మార్పులు వస్తాయి. వీటిని సమర్థవంతంగా ఎదుర్కొంటే మంచి ఫలితాలు సాధించవచ్చు.
ధనుస్సు రాశి sagittarius వారికి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలో నవగ్రహ గోచారం
సంచారం ఆధారంగా మంచి రోజులు, చెడు రోజులు, ముఖ్యమైన తేదీలు మరియు ఫలితాలు కింది విధంగా ఉంటాయి.
మంచి రోజులు తేదీలు మూడు, ఎనిమిది, పన్నెండు, పదిహేను, పంతొమ్మిది, ఇరవై ఏడు. ప్రభావం: ఈ రోజుల్లో మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు, కొత్త పనులు ప్రారంభించవచ్చు. ఆర్థిక రంగంలో, వ్యక్తిగత అభివృద్ధిలో మంచి ఫలితాలు లభిస్తాయి. చెడు రోజులు తేదీలు నాలుగు, తొమ్మిది, పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై తొమ్మిది. ప్రభావం: ఈ రోజుల్లో కొంత జాగ్రత్త అవసరం. ముఖ్యమైన నిర్ణయాలు, ఆర్థిక లావాదేవీలను వాయిదా వేయడం మంచిది. కుటుంబ సమస్యలు లేదా అనారోగ్యంతో సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు.
నవగ్రహ గోచారం మరియు సంచారం ప్రభావం.
ఒకటి. రవి. రవి పదకొండో ఇంట్లో ఉండటం వలన ఆర్థిక లాభాలు, స్నేహితులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. సృజనాత్మక కార్యకలాపాల్లో విజయవంతం అవుతారు. రెండు. బుధుడు. బుధుడు పదకొండో ఇంట్లో ఉండటం వలన మీ కమ్యూనికేషన్ స్కిల్స్ మెరుగుపడతాయి. కొత్త అవకాశాలు, గమ్యాలు సాఫల్యానికి దారితీస్తాయి. మూడు. కుజుడు. కుజుడు తొమ్మిదో ఇంట్లో ఉండటం వలన విదేశీ ప్రయాణాలు, ధార్మిక కార్యకలాపాలు సానుకూలంగా ఉంటాయి. మీరు పుస్తకాలు, జ్ఞానవేత్తలు నుండి నూతన విషయాలు నేర్చుకుంటారు. నాలుగు. శుక్రుడు. శుక్రుడు ఎనిమిదో ఇంట్లో ఉండటం వలన కొన్ని ఆర్థిక సవాళ్లు ఉంటాయి. అనుకోని ఖర్చులు, ఒత్తిడి లభించవచ్చు. జాగ్రత్తగా వ్యయాలను క్రమపద్ధతిలో ఉంచండి. ఐదు. శని. శని రెండో ఇంట్లో ఉండటం వలన ఆర్థిక వ్యవహారాల్లో కొంత సవాలు ఉంటుంది. అయితే దీర్ఘకాలంలో మంచి ఫలితాలు పొందవచ్చు. ఆరు. రాహు. రాహు ఆరు ఇంట్లో ఉండటం వలన ఆరోగ్య సమస్యలు లేదా శ్రామిక సమస్యలు ఎదుర్కొనవచ్చు. విరామం తీసుకోవడం, ఆరోగ్యాన్ని పర్యవేక్షించడం మంచిది. ఫలితాలు. ఆర్థికం. ఆర్థికంగా కొంత మిక్స్ ఫలితాలు ఉంటాయి. ఆర్థిక లాభాలు పొందవచ్చు, కానీ అనుకోని ఖర్చులు కూడా ఉంటాయి.
వ్యయాలను క్రమపద్ధతిలో ఉంచడం అవసరం.
వృత్తి. వృత్తి రంగంలో మంచి పురోగతి ఉంటుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ శ్రమకు మంచి ఫలితాలు వస్తాయి. కుటుంబం. కుటుంబ సంబంధాలలో కొంత ఒత్తిడి ఉండవచ్చు. అయితే అనుకూల సమయం, సహాయం నుండి మంచి మార్పులు వస్తాయి. ఆరోగ్యం. ఆరోగ్యం సగటు స్థితిలో ఉంటుంది, కానీ కొన్ని చిన్న ఆరోగ్య సమస్యలు ఉంటాయి. విరామం తీసుకోవడం మరియు శ్రద్ధ వహించడం మంచిది. సారాంశం: ధనుస్సు రాశి వారికి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక, వృత్తి మరియు వ్యక్తిగత అంశాల్లో కొన్ని సవాళ్లు ఉంటాయి. అయితే మీరు జాగ్రత్తగా వ్యవహరించి సక్రమంగా ప్రణాళికలు అమలు చేస్తే మంచి ఫలితాలు పొందవచ్చు.
రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెల ధనుస్సు రాశి sagittarius ఫలితాలు. మంచి రోజులు ఒకటి, ఆరు, పది, పదమూడు, పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై ఎనిమిది. చెడు రోజులు నాలుగు, ఎనిమిది, పన్నెండు, పదహారు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ముప్పై. అదృష్ట రోజులు ఆరు, పదమూడు, ఇరవై రెండు. దురదృష్ట రోజులు నాలుగు, పదహారు, ఇరవై ఐదు. వారం వారీ ఫలితాలు సోమవారం నుంచి ఆదివారం వరకు. సోమవారం ఆర్థిక వ్యాపారాల్లో మంచి అవకాశం ఉంటుంది. పెట్టుబడులు లాభాన్ని తెస్తాయి. మంగళవారం ఆరోగ్యానికి శ్రద్ధ అవసరం. పనిలో కొంత ఒత్తిడి ఉండవచ్చు. బుధవారం వృత్తి జీవితంలో కొంత అభివృద్ధి సాధించవచ్చు. మీ ప్రతిభను చూపండి. గురువారం కుటుంబ సంబంధాలలో సానుకూల మార్పులు ఉండవచ్చు. కుటుంబంతో సమయం గడపడం అనుకూలంగా ఉంటుంది. శుక్రవారం ఖర్చులు పెరుగుతాయి. ఆర్థిక విషయాలు జాగ్రత్తగా నిర్వహించాలి. శనివారం వ్యక్తిగత విషయాల్లో కొంత కష్టాలు ఉండవచ్చు. సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నించండి. ఆదివారం విశ్రాంతి, ఆధ్యాత్మిక అంశాలకు సమయం కేటాయించడం మానసిక ప్రశాంతతను అందిస్తుంది. నవగ్రహ గోచారం మరియు నవగ్రహ సంచారం. సూర్యుడు ఆర్థిక విషయాల్లో మీకు సహాయం చేస్తాడు. కృషి ద్వారా మంచి ఫలితాలు సాధించవచ్చు. చంద్రుడు మానసిక ప్రశాంతతను కాపాడుకోవడం కష్టంగా ఉంటుంది. కుటుంబ సంబంధాలలో కొంత ఒత్తిడి. కుజుడు ధైర్యం మరియు శక్తి పెరుగుతాయి. పనిలో మరింత ఫలితాలను సాధించవచ్చు. బుధుడు కమ్యూనికేషన్లో జాగ్రత్త అవసరం. వ్యాపార వ్యవహారాల్లో స్పష్టత అవసరం. బృహస్పతి ఆర్థిక పరిణామాలు పాజిటివ్ ఉంటాయి. పెరుగుతున్న అవకాశాలను ఉపయోగించండి. శుక్రుడు సంబంధాల్లో కొంత సవాళ్లు ఎదురవచ్చు. సహనంతో వ్యవహరించడం మంచిది. శని పని ఒత్తిడి మరియు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. పట్టుదలతో పని చేస్తే మీరు విజయాన్ని సాధించవచ్చు. రాహు మరియు కేతు ఆధ్యాత్మిక అభివృద్ధి పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవడం ద్వారా అభివృద్ధి సాధించవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెల ధనుస్సు రాశి sagittarius ఫలితాలు. మొదటి వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం వృత్తి సంబంధిత పనులు సఫలంగా జరుగుతాయి. మీ ప్రతిభ గుర్తింపు పొందుతుంది. మంగళవారం ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. ఖర్చులను నియంత్రించండి. బుధవారం కుటుంబ సంబంధిత విషయాలు సానుకూలంగా ఉంటాయి. సంతోషకరమైన పరిణామాలు ఎదురవుతాయి. గురువారం వ్యాపారంలో నూతన అవకాశాలు లభిస్తాయి. మీ పథకాలు విజయవంతం అవుతాయి. శుక్రవారం ఆరోగ్యంపై జాగ్రత్త అవసరం. ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడం మంచిది. శనివారం స్నేహితులతో గడుపుతున్న సమయం ఆనందంగా ఉంటుంది. సమాజంలో మీ ప్రతిష్ట పెరుగుతుంది. ఆదివారం ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, ధ్యానం చేయడం వల్ల మానసిక శాంతి పొందవచ్చు.
రెండవ వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం వృత్తిలో నూతన అవకాశాలు మరియు ముందడుగు ఉంటుంది.
వ్యాపార సంబంధిత పనులు ఫలితాలు ఇవ్వవచ్చు. మంగళవారం ఆర్థిక విషయాల్లో కొంత జాగ్రత్త అవసరం.
పెట్టుబడుల విషయంలో జాగ్రత్త వహించండి. బుధవారం కుటుంబ సంబంధిత సమస్యలు పరిష్కారమవుతాయి. మీ శ్రద్ధ మరియు శ్రమ ఫలితాలను ఇవ్వగలవు. గురువారం వ్యాపారంలో మంచి అవకాశాలు ఉంటాయి. మీ సామర్థ్యాన్ని ఉపయోగించుకోండి. శుక్రవారం ఆరోగ్యంపై సుదీర్ఘ ప్రయాణం చేయవచ్చు. నిరంతర ఆరోగ్య సంరక్షణ అవసరం. శనివారం స్నేహితులతో సామాజిక కార్యకలాపాలలో పాల్గొనడం సంతోషకరం. ఆదివారం ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పూజలు చేయడం వల్ల శాంతిని పొందవచ్చు. మూడవ వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం వృత్తి విషయాల్లో మీ కృషి ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోండి.
మంగళవారం ఆర్థిక పరిస్థితి కొంత సంకటంగా ఉండవచ్చు.
ఖర్చులను నియంత్రించండి. బుధవారం కుటుంబంతో సానుకూల వాతావరణం ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. గురువారం వ్యాపార విస్తరణకు సంబంధించి మంచి అవకాశాలు కనిపిస్తాయి. మీ ముందుకు రావచ్చని నిర్ణయాలు తీసుకోండి. శుక్రవారం ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. సమయాన్ని క్షణిక విశ్రాంతి కోసం కేటాయించండి. శనివారం స్నేహితులతో సమయాన్ని సంతోషంగా గడుపుతారు. శుభవార్తలు వినవచ్చు. ఆదివారం ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. శాంతి కోసం ధ్యానం చేయడం మంచిది. నాలుగవ వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం వృత్తి విషయాల్లో అనుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది.
మంగళవారం ఆర్థిక పరిస్థితులు కొంత కష్టంగా ఉంటాయి.
కొంత జాగ్రత్త అవసరం. బుధవారం కుటుంబ సభ్యులతో మంచి సమయం గడపడం, వారితో సమర్థవంతంగా చర్చించడం మంచి ఫలితాలను ఇస్తుంది. గురువారం వ్యాపార సంబంధిత కార్యక్రమాల్లో మీరు చేసిన కృషి ఫలిస్తుందని ఆశించవచ్చు. శుక్రవారం ఆరోగ్యాన్ని మెరుగుపరచడం కోసం కొన్ని మార్పులు చేయవచ్చు. ఆహారంలో శ్రద్ధ వహించండి. శనివారం స్నేహితులతో గడపడం ఆనందంగా ఉంటుంది. సామాజిక కార్యకలాపాల్లో పాల్గొనవచ్చు. ఆదివారం ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ప్రార్థన చేయడం వల్ల మానసిక శాంతి పొందవచ్చు. ఆధ్యాత్మిక పరిహారాలు: శివుడు పూజ చేయడం ద్వారా ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు పరిష్కారమవుతాయి.
దుర్గామాత పూజ చేయడం వల్ల కుటుంబ సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి.
దేవతా పరిహారాలు:
గణపతి పూజ చేయడం వల్ల సమస్యలు తొలగిపోతాయి.
ప్రతి మంగళవారం గణపతి పూజ చేయడం మంచిది. నవగ్రహ గోచారం:
శని ప్రభావం వల్ల కొంత కష్టం ఉంటుంది, కానీ దీనివల్ల మీ కృషికి ఫలితం ఉంటుంది.
రాహు కేతు ప్రభావం వల్ల ఆర్థిక పరిస్థితి కొంత కష్టంగా ఉండవచ్చు. నవగ్రహ సంచారం. శని ప్రవృత్తి వల్ల మీ వ్యాపారంలో కొంత జాగ్రత్త అవసరం. మీ కృషి సఫలంగా ఉంటుంది. సూర్యుడు అనుకూలంగా ఉండటం వల్ల వృత్తి విషయాల్లో పురోగతి సాధించవచ్చు.
నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి.
మా devatha vijayam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి.
నమస్కారమండి అందరికీ. devatha vijayam ద్వాదశ రాసుల వాళ్లకి, పన్నెండు రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి.
ఓం నమశ్శివాయ పంచాక్షరి
ఈ మహామంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి.
ఓం దుర్గాయై నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ నవగ్రహ శ్లోకాన్ని, నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం
సాయంత్రం వేళల్లో నూట ఎనిమిది సార్లు పఠిస్తూ జపించండి. నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు మరియు ఇరవై ఒకటి సార్లు పదకొండు సార్లు స్మరించాలి, జపించాలి. చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ
గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
నవగ్రహ స్తోత్రం రవి స్తోత్రం శ్లోకం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం.
చంద్ర స్తోత్రం శ్లోకం. దదిశంఖ తుషారాభం క్షీరార్ణవ సముద్భవం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం అర్మకుట భూషణం.
సోమం శంభో
కుజ స్తోత్రం శ్లోకం.
ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం.
బుధః స్తోత్రం శ్లోకం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య సత్వ గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గురు స్తోత్రం శ్లోకం.
దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం
బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శుక్ర స్తోత్రం శ్లోకం. హిమకుంద మృణాళాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శని స్తోత్రం శ్లోకం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం
ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం.
రాహు స్తోత్రం శ్లోకం.
అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం
సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతు స్తోత్రం శ్లోకం.
పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం.
నవగ్రహ ఫలశ్రుతి ఇతి వ్యాస ముఖోద్గీతం యః పఠేత్సు సమాహితః
దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతి
రభవిష్యతి నరనారీ నృపాణం చ భవే అద్దుహ స్వప్న నాశనం ఐశ్వర్యమతులం తేషామారోగ్యం పుష్టివర్ధనం
గ్రహనక్షత్రజాః పీడాస్తస్కరాగ్ని సముద్భవాః తాస్సర్వాః ప్రశమం యాంతి వ్యాసో బ్రూతేన సంశయ.
ఇతి వ్యాస విరచితం నవగ్రహ స్తోత్రం సంపూర్ణం.
ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం, స్మరించడం చేసుకోండి. ఈ దేవతలకు నమస్కరించుకోండి. ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి, స్మరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాలు, సర్ప దోషాలు, నాగ దోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. మీకు వృత్తి లాభం, మీకు జాబ్ వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది. స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సంతానం లేని వాళ్లకి సంతానం కలుగుతుంది. పరీక్షల్లో పాస్ అవుతారు. ధన లాభం, వస్తు లాభం, వస్త్ర లాభం కలుగును. మీకు అన్ని వేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది. మీ కోరికలన్నీ నెరవేరును. సర్వం శుభము కలుగుతుంది. నమస్కారం. నేను మీ శ్రీకాంత్ గురూజీ.